Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిలో టిడిపి మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందును మర్యాదపూర్వకంగా కలిసిన మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ. అనకాపల్లి పట్టణంలోని స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణను జనసేన నాయకులు మాజీ మంత్రి వర్యులు కొణతాల రామకృష్ణ మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ ఈ నెల ఐదవ తేదీ తరువాత నారా చంద్రబాబు నాయుడు సమావేశం అవుదామని చెప్పారని, వారితో సమావేశం అనంతరం టీడీపీ కార్యకర్తలతో సమావేశం అవుతానని తెలిపారు. అంతేకాకుండా ఐదవ తేదీ తరువాత బీజేపీతో పొత్తుల తరువాత సీట్ల కేటాయింపులో మార్పులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడమే తమ లక్ష్యం అని అన్నారు. ఐదు ఏళ్లలో టీడీపీ కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారని, వారిపై అక్రమ కేసులు బనాయించిన పార్టీని వీడలేదని, అటువంటి కార్యకర్తల మనోభావాలను గౌరవించడమే తన కర్తవ్యం అని అన్నారు. పొత్తులో భాగంగా సమీకరణాలు మారే అవకాశం ఉన్నందున నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం అనంతరం చర్చిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఐదో తారీఖు లోపల కంట్రోల్ తీసుకొస్తాను. రేట్ అంతా ఆయనకి తెలియదు.
అంతే, బయటగా పార్టీ నిర్ణయం అదే.
అల్టిమేట్ అయినా ఆయన ఏం చెప్తే అదే మా స్టాండ్.
ఏదో ఆయన అడిగినప్పుడు మనం వెయిట్ చేయడం ధర్మం, వెయిట్ చేయడం ధర్మం, వెయిట్ చేయడం ధర్మం. నేను వచ్చి కలవడం కూడా నా ధర్మం. అంతే పని.
సార్, నేను ప్రోగ్రాం ఉన్నానా, మళ్ళీ ఎందుకు వచ్చారంటారు?
అదే
నేను ప్రోగ్రాం ఉన్నాను, మీరు వస్తారన్న తెలియదు, నేను తిరుగుతున్నాను.
నాకు ఏమవుద్దంటే
అలాగే సార్, మీరు నేను ప్రోగ్రాం ఉన్నానా, మీరు ఇక్కడ కూర్చోండి, నేనే వచ్చాను.
అవునవును అవునవును
అది నా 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 సంస్కారం, మా తండ్రి నేర్పిన సంస్కారం. అంతే, అవాయిడ్ చేయడం అది కరెక్ట్ కాదు కదా. అది నాకు ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం స్టాండ్ అవుతుంది.
అందుకే అందుకే నేను గ్రామాలు తిరగడం పెట్టుకోలేదు.
సార్ సార్ సార్
ఒకసారి మాట్లాడి అన్ని అయ్యాక చేద్దాం, కంగారే ఉందని.
ఇంకోటి నోటిఫికేషన్ లేదు సార్.
అందుకే నేను మొదటి నుంచి ఫోన్ చేస్తున్నాను, వస్తే ఇంటికి వచ్చి కలుద్దాం, ఒకసారి ధర్మం కదా నేను అడగడం, అవన్నీ చేద్దామని.
నాకు న్యాచురల్గా ఐదో తారీఖు వరకు ఆయన చెప్పారు సార్.
అందుగురించే నేను ఐదు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను ఫోన్లు.
విజయవాడ విజయవాడలో కలిసాం, ఆయనే పిలిచారు, ఇల్లు డిస్కస్ అయింది.
అదే
రైలు బతుకు నేను వెళ్ళాం, వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మళ్ళీ అయినా ఫోన్ చేశాను. ఫోన్ చేసి మళ్ళీ కూర్చున్నాం. ఐదో తారీఖు కూర్చోదు, నువ్వు తొందరపడక, మా తొందర సార్, మీరు చెప్తే అదే నా స్టాండ్ సార్ అని చెప్పాను.
అదే అదే నాయకుడు నాయకుడు చెప్పిన వరకు మీరు వెయిట్ చేయడం మీ ధర్మం. నాకు టికెట్ అనౌన్స్ చేశారు కాబట్టి, పొత్తులో వీళ్ళిద్దరూ కలిపి అనౌన్స్ చేశారు కాబట్టి నేను మిమ్మల్ని కలవడం నా ధర్మం.
సార్, మిమ్మల్ని మీరు మమ్మల్ని కలవడం తప్పు కాదు, అది నాన్ పర్సన్.
అదే అదే అంటే నేను ప్రయత్నం అంటే వారం రోజుల నుంచి అనౌన్స్ చేసినా కలవకపోవడం ఏంటి అన్నది వస్తుంది అంతా.
మీరు నేను న్యాచురల్ గా నేను బయట ఉన్నాను, నేను బయట ఉన్నాను నేను బయట ఉన్నాను మీరు ఎక్కడికి వచ్చి కూర్చొని ప్రోగ్రాం మధ్యలో మానేసుకొని వచ్చారు, మధ్యలో ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకొని వచ్చారు.
అదే అందుకే అది వచ్చారు. అవును అవును అంతే కదా.
అది నాకు అదే లేదు సార్.
అవునవును
అధినాయకుడు ఏది స్టాండ్ తీసుకుంటే అదే స్టాండ్. ఇది ఒకసారి కూర్చొని మరి రాబోయే రోజులు ఏం పరిస్థితి ఏంటి ఒకసారి కూర్చొని చర్చించిన తర్వాత ఆయన ఆదేశాల మేరకు వెళ్తారు సార్.
ఏ ఏ ఏ స్టాండ్ మంచిదే, ఏ స్టాండ్ అయినా మంచిదే.
అది సార్,
ఈ రాజకీయాలు చూస్తాం కదా, ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆఖరి నిమిషం వరకు అవకాశాలు అయితే
ఏదైనా తెలుగుదేశం, ఏదైనా తెలుగుదేశం అది పక్క
ఏంటంటే తెలుగుదేశం అదే దాని గురించి కాదు.
తెలుగుదేశంలో ఉంటాం.
నూకాంబిక టెంపుల్ ఉంది, సరే ఇంకా దేవాలయాలు ఇవన్నీ ఉన్నాయి. వీటిలో కూడా కేవలం ఇక జనసేన వాళ్ళు వేసేసుకుంటారు అనేది రాకూడదు. ఈ పదవులు కూడా ఆ రెండు పార్టీలు చూసుకోవాలి. మన ఎమ్మెల్యే ఎట్లా షేర్ చేసుకున్నాము, ఇవి కూడా అలాగే షేర్ చేసుకో షేర్ చేసుకుంటేనే ఆ బంధం గట్టిగా ఉంటుంది. అందువల్ల మన వాళ్ళకు కూడా ఎవరైనా మీ వీళ్ళకి అదే చెప్తున్నా నేను, టీడీపీ వాళ్ళకి కూడా అదే చెప్తాను. ఎవరైనా సరే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏ పార్టీ అయినా రెండో పార్టీ వాళ్ళకు కూడా ప్రముఖ స్థానం ఉంటుంది, వాళ్ళకు కూడా ఉంటుంది. అదొకటే కాదు, నేను ఇంకోటి కూడా చెప్పాను. మనము ఈ కార్యక్రమం ఇప్పుడు నేను నా ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు మన నియోజకవర్గ స్థాయిలో ఒక స్టీరింగ్ కమిటీ పెట్టాము. మీరు భాస్కర్, తర్వాత ఇంకా అందరూ ముఖ్యమైన అందరితో ఒక స్టీరింగ్ కమిటీ. ఈ స్టీరింగ్ కమిటీ ఈ ఎన్నికలు అయిపోయే వరకే అన్నది చాలా మంది అపోహ ఉంది. ఇది ఎన్నికలు అయిపోయే వరకు కాదు, ఎన్నికల తర్వాత కూడా గవర్నమెంట్ వచ్చాక కూడా ఇదే స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు అన్ని జరగాలి. అదొకటి. రెండోది ఏంటంటే మళ్ళీ మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో, అన్ని లెవెల్స్ లో కూడా ఈ స్టీరింగ్ కమిటీ కొనసాగాలి. కొనసాగితే ఏమవుతుందంటే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఇదే స్టీరింగ్ కమిటీ మీద చేస్తాం. లేదు రేపు డెవలప్మెంట్ చేయాలనుకుంటే మళ్ళీ ఇదే స్టీరింగ్ కమిటీ పెట్టుకొని ఏదో ఒకరు వచ్చారు, ఒకరు వస్తే బాగా కార్యక్రమం అవుతుంది, రెండో వాళ్ళకి అవసరం లేదు అని ఫీలింగ్ ఉంటుంది. ఆ స్టీరింగ్ కమిటీ రెండు పార్టీ కలిపి ఉంటాయి కాబట్టి ఆ గ్రామంలోకి వెళ్ళేటప్పుడు ఆ స్టీరింగ్ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి.
సార్ నా ఒపీనియన్ చెప్పండి సార్, నా ఒపీనియన్ చెప్పండి సార్. పద్ధతిగా నడుచుకుంటే ఏ కాంట్రవర్సీ నా సైడ్ నేను ఓపెన్ చెప్పేస్తాను. పద్ధతిగా పడిన కష్టాలన్నీ పడ్డారు ఐదు సంవత్సరం సార్.
అదే మీ సేపు వస్తుందని కాదు, నేను ఇవన్నీ చెప్తా ఉంది.
మీరు అయిందే చెప్పండి సార్. స్టీరింగ్ కమిటీలు ఇవన్నీ కూడా మాటలే తప్ప పని చేయవలసింది. ఐదు సంవత్సరాల్లో గుడ్ల కంటే దారుణంగా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరి మీద కేసులు బనాయించారు, నలుగురు అరెస్టులు చేశారు, జైలుకి వెళ్ళి వచ్చారు. ఎన్ని కష్టాలు పడ్డా ఐదు సంవత్సరాలు. నాకేం సార్, మా తండ్రి సంపాదించిన నాకు కాదు. క్యాడర్ ఎవడైనా ఎంత ఎంత కష్టపడింది క్లియర్గా చూసా ప్రాక్టికల్స్. మొన్న అయితే ముగ్గురు విలేజ్ అయితే ఇరవై మంది రౌడీస్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోయి, ఉద్యోగాలు లేకుండా పోయి ఒక
Yeah.